ఆత్మలింగని పూజ చేయిరా ఓరోరి జీవా, ఆత్మలింగని పూజ చేయారా. ఆత్మలింగని పూజ చేయని నిత్యము జప పూజలెందుకు? శాశ్వతంబుగా గురునిగని పరమాత్ముడుండిన దారి కనురా, ఆత్మలింగని పూజ చేయరా. కోటి విద్యలు కూటి కొరకేరా, ఈ ఘటము లోపల సాటి నాదుడుండు వరకేరా. సూటిగా సుజ్ఞాన దీపము జ్యోతి వెడలి పోకమునుపే, నేటితో శ్రీరామనామము నాటి వరకు భజించుచుండుమో. ఆత్మలింగని పూజ చేయరా. ఆలు బిడ్డలు ఆశ వద్దురా, అది కాదు కాదు సాధు రాముల స్మరణ ముందురా. పాలు మాలిన ఫలము దొరకదు, తోలు దేహము నీకు దక్కదు. మేలు తెలుసుకో మేడ ఇంటికి కీలు ఇదిగో సత్యమున్నది. ఆత్మరాము ఆత్మలింగని పూజ చేయరా. ఎంత చెప్పిన సిగ్గులేదుగా, ఆయముని పాలిట కింత గర్వము ఎక్కుబోదుగా. సంతసంబున పాండరీ కోదండ పాణి చెంత చేరే, మంతనంబున సింత వదలినా మంతనంబున సింత వదలే అంతరంగము దాస హృదయ. ఆత్మలింగని పూజ చేయరా ఓరోరి జీవా, ఆత్మలింగని పూజ చేయరా.